నమస్కారం, సుల్తానాబాద్ news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
ఆకస్మికంగా గుండెపోటు వచ్చినప్పుడు సిపిఆర్ చేయడంతో ప్రాణాలు కాపాడవచ్చునన్నారు డాక్టర్ అనీష్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వాకర్స్కి సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సుల్తానాబాద్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ కరీంనగర్ వారిచే సిపిఆర్ హెల్త్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనీష్ పబ్బా మాట్లాడుతూ, ఆకస్మికంగా గుండెపోటు వచ్చినప్పుడు సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడడం ఎలా అని చేసి చూపించి శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే గుండెపోటు నివారణ, ముందస్తు జాగ్రత్తలు, ఆహారపు అలవాట్లు తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఐల రమేష్, మంద శ్రీనివాస్ గౌడ్, గౌరవ అధ్యక్షులు అమీర్శెట్టి రాజలింగం, సభ్యులు చొప్పరి సుమన్, కామని శ్రీకాంత్, ఎలిగేటి రమేష్, ఎనగందుల మల్లేశం, కందుకూరి కుమార్, కొలిపాక రవీందర్, ఉల్లంగుల శ్రీనివాస్, కొమరవెల్లి భాస్కర్, కందుకూరి ప్రకాష్, రాజేంద్ర ప్రసాద్, శ్రీనివాస్, ఎల్లయ్య, దూడం లింగమూర్తి, సిరిపురం రమేష్, రామచంద్రయ్య,
మన భారతదేశంలో ఎంత గెస్ చేయగలుగుతారా? జస్ట్ రఫ్ గెస్, ఇండియాలో ఎంత ఉంది బైస్టాండర్ రేట్? 1.08%. 1% అంటే 1% వాళ్ళకే సిపిఆర్ అనేది వచ్చు common.
Two rescue breaths ఇవ్వాలి.
Komaraiah, Srinivas, Venkatesh, Vijay, Prashanth, Sudhakar, Parashuram, Amarsetti Tirupati, Ramana, Ramakrishna, Raju, Rakesh, Santosh, Srinivas, Venkatesh, walker సభ్యులు, మెడికవర్ ఆసుపత్రి సిబ్బంది తదితరులు ఉన్నారు.
So I'm starting CPR now. One, two, three, four, five, six, seven, eight, nine, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
మన భారతదేశంలో ఎంత గెస్ చేయగలుగుతారా? జస్ట్ రఫ్ గెస్, ఇండియాలో ఎంత ఉంది bystander rate? 1.08%. 1% అంటే 1% వాళ్ళకే సిపిఆర్ అనేది వచ్చు కామన్ పబ్లిక్లో. సో ఇప్పుడు 100 మంది మధ్యలో ఉన్నా నేను స్పృహ తప్పి కింద పడిపోతే నాకు సిపిఆర్ చేస్తారన్న నమ్మకం నాకే లేదు. అంత బ్యాడ్ స్టేజ్లో ఉన్నాం మనం సిపిఆర్ అనేది. సో సిపిఆర్ అంత బాగా నేర్చుకోవాలి అందరం. సో మనం సిపిఆర్ చేయడం వల్ల ఈ టైంకి స్టార్ట్ అయితే హార్ట్ అయిపోయాక మనకు హాస్పిటల్ రీచ్ అయ్యే వరకు బ్రెయిన్కి కానీ లంగ్స్కి కానీ అవయవాలన్నీ బ్లడ్ అనేది అందుతుంటుంది అనమాట. అందడం వల్ల మనం పేషెంట్ బ్రతికిచ్చే అవకాశాలు పెరుగుతాయి. కొన్నిసార్లు ఆ సిపిఆర్ వల్లనే బ్రతికిన వాళ్ళు ఉంటారు. సో ఆ సిపిఆర్ చేయడం చాలా చాలా అవసరం. సో సిపిఆర్ ఎలా చేయాలి, ఎలా చేసుకోవచ్చు ఏందనేసి మళ్ళీ మీకు డెమోన్స్ట్రేషన్ ఇస్తాము. బట్ సిపిఆర్ ఎందుకు నేర్చుకోవాలని ఇంపార్టెన్స్ మీకు చెప్తున్నాను ఇక్కడ. సో సిపిఆర్ అనేది ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఇప్పుడు మీకు చేశాక కూడా మీకు డౌట్స్ ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు. జస్ట్ మీకు ఇప్పుడు ఎన్నోసార్లు సోషల్ మీడియా చాలా హెల్ప్ఫుల్ అయింది. ఈ చిన్న యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీకు ప్రతి ఒక్కరి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. డాక్టర్సే దాని యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు, సిపిఆర్ ఎలా చేయాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అలాంటి వీడియోస్ చూసారనుకోండి, మీకు అవసరం పడుతుంది కాదు కానీ మీ వల్ల ఒక ప్రాణం నిలబెట్టచ్చు.
సో మనం ప్రతి ఒక్కరం డాక్టర్స్ అయిపోతాం ఆ పాయింట్ ఆఫ్ టైంలో లైఫ్ సేవ్ చేయడానికి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో సిపిఆర్ అందుకే అందరు ఖచ్చితంగా చూడండి, నేర్చుకోండి, వీలైతే ప్రాక్టీస్ చేయడం కూడా ట్రై చేయాలి. సో సిపిఆర్ నేర్చుకోవడం వల్ల మన ఒక వ్యక్తికి లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని కొన్ని మంత్స్ పరంగా ముందు ఒక డాక్టర్స్ కాన్ఫరెన్స్లో ఒక డాక్టర్ కొలాప్స్ అయింది. ఆమెకు సిపిఆర్ చేసినా బ్రతికించలేకపోయాం. అంటే డాక్టర్స్ మధ్యలో ఉన్న ఆమెకే సేఫ్టీ లేకుండా ఉంది. అటువంటి కామన్ పీపుల్కి సిపిఆర్ చేయడం ఎంత అవసరం మీరు అర్థం చేసుకోండి. ఓకేనండి. సో సిపిఆర్ గురించి చిన్న ఇంట్రడక్షన్ ఇదండి. ఇప్పుడు నెక్స్ట్ హార్ట్ పరంగా మనకి ఎందుకు హార్ట్ వ్యాధులు వస్తున్నాయి, ఎట్లా అనేసి వస్తున్నాయి. ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఒక 26 ఇయర్స్ అబ్బాయి మేజర్ హార్ట్ అటాక్తో వచ్చాడు నా దగ్గరికి. ఎమర్జెన్సీకి యాంజియోగ్రామ్ చేసాం, 2 స్టంట్స్ చేసాం. ఎందుకు వచ్చిందని ఆరా తీస్తే ఆ అబ్బాయి 10 ఏళ్ళ నుంచి స్మోకింగ్ చేస్తున్నాడు, 10 ఏళ్ళ నుంచి మందు తాగుతున్నాడు. 10 ఇయర్స్ ఏజ్ అంటే ఇప్పుడు 10 ఇయర్స్ ఏజ్ నుంచి 26 అంటే 16 సంవత్సరాల నుంచి వ్యసనాలకు బానిస అయ్యాడు ఆయన. ఇప్పుడు అక్కడ పేరెంట్స్ తప్ప, ఆయన తప్ప, గవర్నమెంట్ తప్ప పక్కన పెడితే ఆయనకైతే అలవాటు వచ్చింది, హార్ట్ అటాక్ చిన్న వయసులో వచ్చింది, స్టంట్లు అయితే పడ్డాయి. అదే వ్యక్తి ఇప్పుడు మనం నార్మల్గా చిన్న వయసులోనే అలవాట్లు వేసుకుంటున్నారు, ముసలిలో వయసు రావాల్సింది ఎంగేజ్లో వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏమవుతుందంటే ఫుడ్, ఆయిల్ కల్తీలు అవ్వడము, బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్ అంటే స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది అందరికీ. వర్క్ స్ట్రెస్ కానీ ఇంటి స్ట్రెస్ కానీ ఏదైనా ఒక స్ట్రెస్ అందరికీ ఉంది. తర్వాత ఫుడ్ సరిగా లేకపోవడం, టైంకి తినకపోవడం, ముఖ్యంగా ఆయిల్ కల్తీలు అవ్వడము, కల్తీ ఆయిల్ యానిమల్ ఆయిల్ చేరడం వల్ల కొలెస్ట్రాల్ పెరగడము, తర్వాత ఇంకోటి ఎక్సర్సైజ్ సరిగా చేయకపోవడము, ప్లస్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి అడిక్వేట్గా స్లీప్ ఉండట్లేదు, కనీసం 8 గంటల స్లీప్ ఉండాలి. సో అది నిద్ర లేకపోవడము, స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్, వీటన్నిటి వల్ల మన బాడీలో ఉన్న హార్మోనల్ రియాక్షన్స్ అయిపోయి మారిపోయి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయన్నమాట. Insulin levels up and down అవుతాయి. వాటి వల్ల చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోయి ఇలాంటి హార్ట్ అటాక్స్ రావడం కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం కానీ జరుగుతుంది. ఫస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం రెగ్యులర్గా every year minimum cardiac checkup అయితే చేయించుకుంటే మంచిదండి. మీకు రిస్క్ ఫ్యాక్టర్స్ పెరుగుతున్న కొద్దీ గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకి షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువ ఉంది. అటువంటి వాళ్ళు ఎంత రిస్క్లు ఉన్నట్టు గుండెపోటుకి? హై రిస్క్ క్యాండిడేట్స్ వాళ్ళు. ఒక గుండె సమస్య, గుండెపోటు రావాలంటే కామన్ మనం చెప్పుకునే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేమి ఉంటాయండి? షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, లేకుంటే థైరాయిడ్ సమస్య, దాంతోపాటు కుటుంబంలో కూడా గుండె సమస్య ఉంది, లేక తల్లిదండ్రులకు కానీ అన్నదమ్ములకు కానీ అక్క చెల్లెలు ఎవరికైనా సరే హార్ట్ అటాక్ కానీ స్టంట్ రావడం కానీ, తర్వాత.